Brahmani Gouri R K.
ముందుగా అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మనమందరం బాగుండాలి. ఆ వినాయకుడి ఆశీర్వాదం మన అందరికీ, మన కుటుంబాలకి కలగాలి, శుభం కలగాలి, ఆరోగ్యం, ఐశ్వర్యం అంతా మంచిగా జరగాలి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వినాయకుడిని. ఎవరైతే ఈ వీడియో క్లిక్ చేశారో వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వినాయకుడి పం పండుగ ఎందుకు జరుపుకుంటారో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. అసలు వినాయకుడి పండుగ ఎందుకు జరుపుకుంటారు అంటే, గణేశుడు మన హిందూ ధర్మంలో విఘ్నేశ్వరుడు అంటారు. అంటే ఆయన అడ్డంకులను తొలగించే దేవుడు. ఆయనను జ్ఞానానికి, బుద్ధికి, విజయానికి, శుభప్రారానికి సంకేతంగా భావిస్తారు. మనం ఏ పనైనా కొత్తగా ఆరంభం చేయటానికి ముందు ఆయన పూజ మొదలు పెడతాము. లేదా విహ వివాహానికి లేదా శుభకార్యం మొదలుపెట్టే ముందు ఫస్ట్ వినాయకుడి పూజ చేస్తాము. వినాయక చవితి రోజు కూడా ఆయన జన్మదిన జరుపుకుంటారు. ఇది ఆయన పుట్టినరోజు కూడా. ఈ పండగ భావం మొత్తానికి అర్థం ఏంటంటే, మన జీవితంలో ఉన్న చిక్కులు, సమస్యలు, అడ్డంకులు తొలగిపోవాలని, మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, ఆనందం రావాలని ప్రార్థించుకుంటారు.
ఆయన లంబోదరుడు అంటే పెద్ద కడుపు, అంటే సహనం, విశాలతకు సంకేతమని అర్థం. ఆయన చేతిలోని లడ్డు అనేది మాధుర్యం, అంటే మన మనసు తీపిగా ఉండాలని సూచిస్తుంది. ఆయన వాహనం మీ అందరికీ తెలుసు. తెలిసిన వారు కింద కామెంట్ బాక్స్లో మీ సందేహాన్ని తెలియజేయండి, ఓకేనా? మరి ఈ పండుగను సాధారణంగా ఒక్కరోజు నుండి పదకొండు రోజులు వరకు జరుపుకుంటారు. ఈ పండుగ బాగా జరుపుకునే రాష్ట్రాలు మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో ఎక్కువగా పది రోజుల పాటు చేస్తారు, బాగా జరుపుకుంటారు. మొదటి రోజు చవితి గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. చివరి రోజు అనంత చతుర్దశి లేదా పదకొండవ రోజు గణపతి విసర్జన చేస్తారు. జలంలో అంటే నిమజ్జనం చేస్తారు పదకొండో రోజు, అది మనందరికీ తెలుసు. కొందరు కుటుంబాల్లో మాత్రం ఒక్కరోజు మాత్రమే లేదా మూడు రోజులు లేదా ఆపై ఐదు రోజులు మాత్రమే ఉంచుతారు, తర్వాత నిమజ్జనం చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే వినాయక చవితి అనేది గణపతిని మన ఇళ్ళల్లో, మన జీవితంలో ఆహ్వానించి ఆయన ఆశీర్వాదంతో అన్ని అడ్డంకులు తొలగిపోవాలని మనం తెచ్చుకుంటాం. ఇది మనకు పూర్వం నుంచి వచ్చిన సంప్రదాయం. నాకు తెలిసింది నేను చెప్పాను, మీకు తెలిసింది కామెంట్ బాక్స్లో తెలియజేయండి మీ సందేహాన్ని. ఎవరైతే చూస్తారో వీడియో లైక్ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తవారైతే.